ప్రియులారా, దర్శనాన్ని పోగొట్టుకున్న తర్వాత వాడి కంటే అన్యుడే నయం. ఎందుకు తెలుసా? అన్యుడు ఎందుకు నయం అంటే వాడు మారు మనస్సు పొంది రక్షణ పొందే అవకాశం అన్యుడికి ఉంది, కానీ వీడికి లేదు. వీడు పోయేటంటే అటే పోతాడు, ఇక మళ్ళీ కోలుకోవడం ఉండదు, రికవరీ ఉండదు. చాలా జాగ్రత్త. దేవుని కృపను బట్టి నా జీవితంలో ఎన్నో పోరాటాలు ఎదుర్కొన్నాను, ఎన్నో నష్టాలు అనుభవించాను, ఎన్నో గాయాలు అనుభవించాను. నా కుటుంబం నాకు దూరం అయిపోయింది, నా సొంత బిడ్డలే నాకు దూరం అయ్యారు, ఆర్థికంగా నష్టపోయాను, నలిగిపోయాను, కృంగిపోయాను, నిందలు ఎదుర్కొన్న ఎన్నో ఎదుర్కొన్నాను. కానీ దేవుని మహాకృపను బట్టి దర్శనాన్ని మాత్రం పోగొట్టుకోలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నైన్టీన్ ఎయిటీలో దేవుడు నన్ను పిలిచినప్పుడు నాకు ఎంత మంట ఉందో, ఏ మంట ఉందో, ఏ భారం ఉందో, ఏ జీవిత ఉద్దేశము ధ్యేయం ఉన్నదో, ఏ గురి నా ముందున్నదో, ఇప్పుడు నలభై నాలుగేళ్ల తర్వాత అదే గురి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.